Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. దసరా కదా, సరదాగా బయటకు వెళ్దామని అమీన్పూర్లో మా కొత్త ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
చాక్లెట్ కేక్ మా అన్న తినేసాడు. అంటే వీడియో తీస్తున్నావు కదా.
పిల్లలతో వెళ్ళినప్పుడు పక్కా స్నాక్స్ అయితే క్యారీ చేస్తానండి. ఎందుకంటే ఎప్పుడు ఆకలి అంటారో వాళ్ళకే తెలియదు. ఇంకా అదొక ఆనందం కార్లో తినడం అనేది. నేనైతే స్నాక్స్ అయితే పక్కా పెడతాను. ఇంకా మా ఇంటికైతే వచ్చేస్తామండి, కొత్త ఇంటికి అయితే వచ్చేస్తాము. ఇంకా సరదాగా పైకెక్కి అలాగా కొంతసేపు అయితే స్పెండ్ చేస్తాము. ఆఫ్టర్నూన్ ఫోర్ ఓ క్లాక్ అలాగ వచ్చామండి. పక్కన ఒక పార్క్ అయితే ఉంది. ఇంకా పార్క్ కూడా వెళ్దాం మమ్మీ, అక్కడ ఆడుకుంటాము గేమ్స్ అది ఇది అని అన్నారు. ఇంకా పిల్లల్ని తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోతే వస్తూ వస్తూ పార్క్ అయితే తీసుకొచ్చేసాను. పిల్లలు అయితే మంచిగా ఇయ్యాళ్ళు.
చాలే.
నేను ఊగుతున్నప్పుడు రేస్ పెట్టుకోవచ్చా?
చాలు దా. వెళ్ళు.
ఇంకా పక్కనే పార్క్ ఉందంటే చాలండి, వాళ్ళకి ఫుల్ హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఎందుకంటే పిల్లలు ఇంకా పార్క్లోనే ఉంటారు, గేమ్స్ అంటే చాలా ఎంజాయ్ చేస్తారు కదా. ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఇప్పుడు పార్క్లో ఉయ్యాల ఊగడం, జారుడు బల్ల జారడం, ఇంకా అదొక హ్యాపీనెస్ పిల్లలతో మనం కూడా వెళ్ళడం అనేది. ఇప్పుడైతే మేము చెరువు బాబా టెంపుల్ దగ్గర ఒక చెరువు అయితే ఉందంటండి. అక్కడ ఫిష్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయంట. పిల్లలు వాటికి మేత వేయడం అదొక హ్యాపీనెస్. ఇంకా అక్కడికి వెళ్దాం కదని స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్తున్నాము. బాబా టెంపుల్ అయితే కనిపించింది, కానీ అక్కడ చాలామంది అయితే జనం ఉన్నారండి. ఎప్పుడూ చూడలేదు నేను. వచ్చి మా కొత్త ఇంటికి ఇది సెకండ్ టైం అనుకుంటా. ఏంటి ఇంతమంది ఉన్నారు ఏంటా అని చూస్తే అక్కడ ఒక ఈవెంట్ అయితే జరుగుతుందండి, దసరా సంబరాలు. అలాగే రావణుని దహనకాండ కూడా జరుగుతుంది. నేను అసలు రావణుని దహనకాండ అని ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అప్పటికే సిక్స్ అవుతుంది. మేము రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ అది చూసి ఏంటి ఇంతమంది ఉన్నారని ఒకసారి బ్యాక్కి వచ్చి చూసాము. వస్తుంటే అక్కడ అమ్మవారిని చెరువులో నిమగ్నం కూడా అట్లా చేస్తున్నారు. ఇక్కడ కట్ట మైసమ్మ దేవాలయం ఉందంట. అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్తా అన్నారు. స సర్లే అని మేము కూడా వెళ్ళాము. ఇక్కడ నుంచి చూపిస్తున్నా కదా, ఒక స్టేజ్ అయితే కనిపించింది. చాలా పెద్దగా అరేంజ్ చేశారండి ఇక్కడ స్టేజ్ కూడా. మీకు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక బొమ్మ అనేది, రావణుడి బొమ్మ అనేది రెడీ చేస్తున్నారు. మేము ఇంకా చూద్దామని ఫిక్స్ అయ్యి ఫస్ట్ ఉండిపోయామన్నమాట. వాళ్ళంతా రెడీ చేస్తున్నారు, స్టేజ్ అవన్నీ రెడీ చేస్తున్నారు. ఇప్పుడు కట్ట మైసమ్మ తల్లి అన్నాను కదా, పక్కనే చెరువు ఉంది చూడండి. చెరువు దగ్గర బాబా టెంపుల్ ఉంటుంది, అక్కడే కట్ట మైసమ్మ దేవాలయం కూడా ఉంది. ఇక్కడైతే రావణ్ బొమ్మ అయితే రెడీ చేస్తున్నారు. ఇదైతే నేను టీవీలో చూడడం తప్పితే రియల్గా చూడలేదు. విఐపీలందరికీ కూడా చైర్లు బాగా అరేంజ్ చేశారు. అసలు ఈవెంట్ అయితే సూపర్ అండి. లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇలా వెళ్తున్నారు, టెంపుల్ ఇటు సైడ్ ఉందామని మేము కూడా వాళ్ళతో పాటు వెళ్ళాము. అయితే ఒక అక్కడ ఒక టెంపుల్ ఉంది, లోపలికి ఉందండి, కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉంది. ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళారు అత్తమ్మ వాళ్ళు అయితే, పిల్లలు అందరూ టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసారండి.
హలో. ఆ, ఆ, ఆ. ఆ, సరే, మీది ఇంకా అయిందా?
ఈమెనే శ్రీ శ్రీ కట్టమ్మ కట్ట మైసమ్మ. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. పైనుంచి చూస్తే ఇంకో టెంపుల్ కనిపించింది, అది వెంకటేశ్వర స్వామి, ఇంకో దే ఏదో ఉంది నేము, చూసేద్దాం.
దీంట్లో దుర్గామాతని నిలబెట్టారండి, అమ్మవారిని అయితే నిలబెట్టారు దీంట్లో. ఇక్కడ కూడా వచ్చి దర్శనం అయితే చేయించుకుంటున్నారు. చాలామంది ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా చే చేసుకుంటున్నారు. దుర్గామాత టెంపుల్ అయితే ఉందండి ఇక్కడ, అందుకే ఇక్కడ నిలబెట్టారు అనుకుంటా. ఇక్కడ లింగేశ్వర నాగలింగేశ్వర స్వామి అని ఉందండి. ఇంకా దర్శనం చేయించుకుని మేము స్టేజ్ చూపించాను కదా, స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ముందే సెటిల్ అయిపోయి కూర్చున్నారు. బొమ్మ అయితే రెడీ అయిపోయింది, స్టేజ్ రెడీ అయిపోయింది, జనాలు కూడా రెడీ అయిపోయారండి. అసలు ఏంటి మేము ఇంకా అనుకున్నాం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఏమి ఉండవేమో అనుకున్నాము. అక్కడ ఒక ఫ్లెక్స్ చూసాము, చాలామంది సెలబ్రిటీస్ అంతా యాక్టర్స్ అందరూ వచ్చారండి.
T S fifteen F A six one zero seven X L six blue colour కొంచెం తొందరగా అక్కడ నుంచి వెహికల్ తీసేయండి, ట్రాఫిక్కి అంతరాయం.
Jabardasth team కానీ అందరూ చాలామంది వచ్చారు. సాంగ్ సింగర్ మొగిలి ఉంటుంది కదా, జాను డ్యాన్సర్ జాను, రసీద్, ఇంకా చాలామంది అయితే వచ్చారండి. నేను ఎక్కువ షోలు అవన్నీ చూడను, షోలు చూసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. వాళ్ళ నేమ్స్ కూడా నాకు సరిగా తెలియదు. ఇక్కడ దసరా శుభాకాంక్షలు అని ఒక దీపం అయితే వెలిగిస్తున్నారండి విఐపీలు అందరూ చూపిస్తున్నట్టు. పైన పాండురంగారెడ్డి గారు, చైర్మన్ పాండురంగారెడ్డి గారు వాళ్ళందరూ చేతుల మీదుగా ఒక దీపం అయితే వెలిగించి గాల్లో అయితే వదులుతున్నారండి.
నిజంగా మనస్ఫూర్తిగా నేను మాటలతో చెప్తున్నా, మీరు చప్పట్లతో చెప్పాలి. Thank you so much, thank you so much.
Starting చూసారు కదా, ఈ
మిమ్మల్ని అందరినీ చూస్తే
గట్టిగా ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు.
విధంగా ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారు.
మిమ్మల్ని అందరినీ చూస్తే మా ఊరికి వచ్చినట్టే ఉంది.
డ్యాన్సులు కానీ ఇది బ్యా మళ్ళీ ఆ సౌండ్ పెడితే కాపీరైట్ అనేది వస్తుందేమో అని నేను సౌండ్ కూడా పెట్టలేదండి.
నిలబడ్డాలని చూస్తే కొంచెం గోషముగా అవుతుంది. ఓపిక ఉన్నంతసేపు నిలబడండి, ఓపిక లేకుండా అడవి కట్ట మీద జాగుంది కూర్చోండి. తర్వాత
శాంతి బెలూన్ని జ్యోతిని
విఐపీలు అందరూ ఉన్నారు. జనం అయితే ఇసుకేసిన రాలేనంత జనం ఉన్నారండి.
ఆకాశంలోకి ఎగిరేస్తున్నాడు.
నేను అసలు ఎక్కడ చూడలేదు, తిరుపతిలో కూడా చూడలేదు అంతమంది ఉన్నారు.
గట్టిగా పాండనకి మీ అందరి చప్పట్లతోటి ఆశీర్వాదాలు అందించాల్సిందిగా కోరుకుంటూ.
చాలామంది వచ్చారు అసలు. మేమైతే మా ఇంటి మా ఇంటి దగ్గర కానీ సరదాగా వచ్చాము. ఇక్కడ ఇదొక ఉత్సవాలు, దసరా ఉత్సవాలు జరుగుతాయి అని కూడా మాకు తెలీదు. ఏంటి ఇంతమంది ఉన్నారని మేము వచ్చేసాము. కానీ చాలా వచ్చినందుకు ఒక వర్త్ అయింది, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా ఇంకా చూసేయండి, ఎవరెవరు వచ్చారు ఏంటి అన్నీ కూడా వీడియో చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా నేను వరకు అయితే చూసేయండి. కానీ ఇక్కడ ఒక సింగరు రీలా రీలా రసీద్ గారు వచ్చారు. తను ఒక సింగరు, తనకి కళ్ళు కనిపించవండి. కానీ అసలు ఏమైనా ఉందా అండి తన టాలెంట్ అయితే. నిజంగా తను పాడే పాడుతుంటే తను హ్యాపీనెస్కి అందరూ ఓ వేసుకుంటున్నారు నిజంగా. ఎందుకంటే కళ్ళు లేవని బాధపడకుండా తను ఎంత బాగా ఎంత బాగా ఉన్నారంటే నిజంగా చాలా బాగా అనిపించింది తనైతే. తన సాంగ్ కానీ జనాల్లో ఒక జోష్ తెప్పించారు అసలు. అయినా అంత తను కూడా అంతే ఎంజాయ్ చేస్తూ సాంగ్ డ్యాన్స్ చేస్తూ సాంగ్ పాడారండి.
మీరు కూడా చూసేయండి ఒకసారి. చాలా హ్యాపీనెస్ అనిపించింది తను చూడగానే. తను గుడ్డివాడైనా ఒక బ్లైండ్ అయినా కూడా తను అంతలా హ్యాపీగా ఉండడం మనం నేర్చుకోవాల్సిన విషయమే. ఇంకా చూసేయండి, ఈయన పాండురంగారెడ్డి గారు చైర్మన్. యాక్టర్స్ అందరూ వచ్చారండి. ఒకసారి మీరు కూడా చూసేయండి మిస్ కాకుండా వీడియో అయితే.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి.
ఇప్పుడే మన జాగులు గారు చేసిరు. జంగిరెడ్డి అన్న, జంగిరెడ్డి అన్న ఎడున్నాడు?
కిందికి పెట్టు, కిందికి
జంగిరెడ్డి అన్న ఒక్కసారి రా.
సీఏ గారికి సాదర స్వాగతం వేదిక మీదకి.
కిందికి పెట్టినారు, కిందికి పెట్టు, కిందికి పెట్టు. వచ్చండి వచ్చండి.
అలాగే రషీద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చెప్పాను, నిజంగా చెప్పు, నన్ను గుర్తుపట్టినా గుర్తుపట్టలేవా?
పాండురంగారెడ్డి అన్న కానీ మీరు
అట్లా కాదు, నువ్వు ఏదో ఒక్కరోజు చెప్పకు. ఒక ఇరవై ఐదు సంవత్సరాల కింద గుర్తు కానీ ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అమీన్పూర్ గ్రామ ప్రజలకి ఇంత గొప్ప ప్రోగ్రాం నిర్వహిస్తున్న మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారికి మరియు మా మిత్రులు కౌన్సిలర్స్ అందరికీ, తర్వాత ఇక్కడికి విచ్చేసిన భక్తులకు, పట్టణ ప్రజలందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. పాండురంగారెడ్డి అన్న ఏదో ప్రోగ్రాం చేస్తున్నా అంటే నేను ఏదో సాదాసీదా ప్రోగ్రాం అనుకున్నా, కానీ ఇంత బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు ముందుగా పాండురంగారెడ్డి గారికి మరియు టిపిఆర్ యువసేన సభ్యులు, దాని ప్రెసిడెంట్ రిషి గారికి, మిగిలిన మిత్ర బృందాన్ని అందరికీ, గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ఇంత మంచి ప్రోగ్రాం చేస్తూ పోలీసు వారికి సహకరిస్తున్న ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజే.
గెంటేస్తున్నారా వెనకాల పిల్లలు?
పిల్లలు అంద అందక
అరే హాట్ బెలూన్ రా.
అలా పైకి వెళ్ళిపోతుంది.
ఇందాక ఒకటి వదిలేరు కదా హాట్ బెలూన్, అది ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటది ఇప్పుడు.
సైడ్ జరగండి, సైడ్ జరగండి.
గ్యాస్ కాదు, మంట.
పాండన్న అలాగే సిఐ గారి చేతుల మీదుగా జ్యోతిని ఆకాశంలోకి పంపించవలసిందిగా మీ ఒక్కసారి చప్పట్లు.
మంటకి తట్టుకోలేక పైకి వెళ్ళిపోద్ది అది. అలా పైకి.
గట్టిగా చప్పట్లు.
సిఐ
అందరూ బాగున్నారా బిడ్డలారా?
మేము లోపలికి వెళ్తాం కొంచెం.
వీళ్ళందరికీ వీళ్ళందరి తరఫున నీకు thanks. ఎందుకు అడుగు, ఎందుకు అడుగు, నేను thanks చెప్తా నీకు. ఎందుకు అడుగు?
ఎందుకు చెప్తావురా?
ఇంతసేపు బదిలాడుతుడు చప్పట్లు కొట్టారు, రాగానే అరిసిర్రు. Thank you so much.
మళ్ళొకసారి గట్టిగా
తుమ్మల పాండురంగారెడ్డికి నా నమస్కారాలు.
పక్కనే ఉన్నా, గిన్నే ఉన్నా.
నాకేమన్నా బిడ్డలారా చెప్పుండ్రి.
ఏం
నర్సపల్లె.
ఆ, అంతే అంతే.
రెండు ఎక్కడ?
చప్పట్లు కొట్టాలి,
నేను మాట్లాడాలి.
గట్టి కొట్టండి. ఆ కట్ట మీద కూడా
ఆహా,
ప్రభాస్ లాంటి హైట్
అది ఆగడం అంటే అదే.
విను, మహేష్ బాబు లాంటి కలరు, అల్లు అర్జున్ లాంటి స్టైల్, ఇవన్నీ లేకపోయినా ఆ మధ్యలో కూర్చుని నోటి మీద వేలేసుకున్నాడు చూడు.
వామ్మ వాయ వా.
నేను
మళ్ళీ పిల్లలు చెంగు చెంగు దొంగుతుంది
ఓ నెమిలి పిల్లలకి ఎగురుతుంది నా బిడ్డ జాను ఓ
కదా. అంటే ఆమెతో పాటు నువ్వు కూడా సమానంగా ఎగిరినావు కదా పాటలో.
ఎగిరినా నా బిడ్డలు ఎగిరినా కొద్ది నేను ఎగిరినా.
మరి ఈ బిడ్డలందరి కోసం ఒకసారి ఎగరరాదు మీ ఇద్దరు ఒక్క స్టెప్ ఏమంటారు?
ఆల్రెడీ వాళ్ళు వేసిండ్రు గతంలో.
మా వెనకాల ఎందుకు తిరుగుతున్నావు మమ్మీ?
క్రౌడ్ చూద్దాము. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడలేదండి. ఇంక టైం అవుతుంది, చాలా దూరం వెళ్ళాలని ఇంకా వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ జనాలను కూడా చూసేయండి.
కదండి. ఏంటి
అవును, ఇప్పటికిప్పుడు రాడే ఇంటికి.
మీరు ఇలా మాట్లాడితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానండి.
అబ్బా, అటుపోతా అటే
సారీ, అంటే అక్కడ అయస్కాంతంలో లాగుతుంది.
అంటే మీ నాన్న మీద
మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడు.
కూతురు లాగలేక అప్పుడు నాకు బయట పెట్టు.
ఈవెంట్ ఉంటుందని కూడా మాకు తెలియదండి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. చాలా బాగుంది. లాస్ట్ వరకు ఉంటే బాగుండేది. పిల్లలు ఆకలేస్తుందని ఏడుస్తున్నారు. ఇంక ఇంటికి వెళ్ళి కుక్ చేసుకోలేదు మేము. ఇంకా బయటనే టిఫిన్ తినేసి వెళ్ళిపోయామండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మళ్ళీ కలుద్దాం. బాయ్.